మా చెల్లి వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతానికని నేను వెళ్ళానండి. ఈ వ్రతానికి కావాల్సిన ఐటమ్స్, ప్రసాదాలు ఎట్లా తయారు చేయాలి, మిగతా విషయాలన్నీ మనం స్టెప్ బై స్టెప్ చూద్దాము. మనకి ముఖ్యంగా కావాల్సినవి పళ్ళు, తమలపాకులు, ఫ్లవర్స్, ఎండు కొబ్బరి చిప్పలు, అలాగే సత్యనారాయణ స్వామి పటము ఒకటి, ప్రసాదం చేసుకోవటానికి ఐటమ్స్ అవేంటో నేను ప్రసాదం చేసేటప్పుడు చెప్తాను. అలాగే పసుపు కొమ్ములు, జాకెట్ ముక్కలు, 4 డబ్బాల్లో రైసు, అది దేనికో చెప్తాను. అలాగే పూజ సామాగ్రి రెడీ చేసుకోవాలి. మరియు పీటలు. ముందుగా మనం కలసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక చెంబు చక్కగా వాటరు పోసి దాంట్లో బొట్లు పెట్టాలి. అలాగే సత్యనారాయణ వ్రతం, సత్యనారాయణ స్వామి పటానికి బొట్లు పెట్టుకుని రెడీ చేసుకోవాలి. ఎందుకంటే మనం పీఠం పైన సత్యనారాయణ స్వామి పటము మరియు కలసము, అలాగే తమలపాకులు ఇవన్నీ మనం కావాలి కాబట్టి. ఇప్పుడు కలసం తయారు చేసుకునే విధానం. ఇందాక కడిగిన చెంబు, బొట్లతో ఉన్న చెంబులో వాటర్ పోసి చుట్టూరు మామిడాకులు పెట్టాలి. పటం పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎర్రని జాకెట్ ముక్క ఒక ట్రయాంగిల్ షేప్ are cone షేప్లో ఫోల్డ్ చేసి దాని మీద స్వస్తిక్ సింబలు గంధముతోటి వేయండి. వేసిన తర్వాత పైన తెలుగులో కానీ సంస్కృతం కానీ ఓం పెట్టండి. అలాగే ఒక పక్కన మనం చేతికి కట్టుకోవటానికి తమలపాకులు మరియు దారం కట్టిన తోరణాలని వాటర్లో వేసి కొంచెం కడిగి తర్వాత పసుపు ఆ దారానికి చక్కగా రాసుకోవాలి. ఇవి ఎంతమంది పూజలో కూర్చుంటున్నారో అన్ని తోరణాలు తయారు చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మనకి అక్షంతలు చాలా ఇంపార్టెంట్. అక్షంతలు చాలా సింపుల్ అండి. ఒక గిన్నెలో బియ్యము ఎన్ని కావాలో అన్ని వేసుకొని పసుపు వేసుకొని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఇందాక చెప్పిన ఒక్క పసుపు కొమ్ములు, చిల్లర డబ్బులు, ఫ్రూట్స్ తోటి ఎలా అరేంజ్ చేసుకున్నాము. పంచామృతం తయారీ. పంచామృతానికి ముందుగా ఆవు పాలలో పెరుగు వేయాలి. అంటే మనం ఎంత గిన్నె కావాలంటే ఎంత పాలకి సరిపడగా పెరుగు వేసుకోవాలి. అది 3 స్పూన్లు అవ్వచ్చు, 4 స్పూన్లు అవ్వచ్చు. దాని తర్వాత ఆవు నెయ్యి వేసుకోవాలి. ఈ ఆవు నెయ్యి డబ్బాలు వచ్చేస్తున్నాయండి, అవి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత తేనె కొంచెం వేసుకోండి.
తేనెతో పాటు పంచామృతంకి మరీ ముఖ్యమైన పదార్థం ఏంటో మీకు తెలుసా? అదే చక్కెర అండి. చక్కెర మనకి ఎంత కావాలో అంత తగినంత వేసుకోండి. దీనికి కొలతలంటూ ఏముండవు, ఒక గిన్నెలో సరిపడగా వేసుకోవాలి. తర్వాత అరటిపండు చక్కగా ఎలా నిలువుగా 3 ముక్కల కింద కట్ చేసి తర్వాత మెల్లిగా చిన్న చిన్న ముక్కల కింద మొత్తం ఒక అరటిపండు వేస్తే సరిపోతుంది. మనకు ఇప్పుడు పంచామృతం రెడీ. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతానికి ప్రత్యేకమైన ప్రసాదం తయారు చేస్తాం. ఇదే ఈ ప్రసాదాన్ని చాలామందికి మనం పంచుతాం కూడా. దీనికి సన్నని గోధుమ రవ్వ 1 కేజీ, అలాగే పంచదార sugar 1 KG. Main important items first. అవి రెండు వేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్, బాదం పలుకులు, అది మనకు తోచినంత ఎంత రెడీ చేసుకుంటే అంత రెడీ చేసుకుని అవన్నీ ఈ పంచదార మరియు గోధుమ రవ్వ వేసిన దాంట్లోనే వేసేయాలి. ఇది కలపడానికి చక్కగా పెద్దది బేష్మీ లాంటిది తీసుకోండి. ఇప్పుడు మనకి ఆవు నెయ్యి వేసుకోవాలండి. ఆవు నెయ్యి వేసుకుని చక్కగా మొత్తం ఈ పంచదార, రవ్వ, పలుకులు, ఆవు నెయ్యి కలిపి చక్కగా కలుపుకోవాలి. ఇది మోస్ట్లీ ఆంధ్ర స్టైల్లో ఎలా చేస్తారు. కొన్ని పార్ట్స్లో ఎట్లా చేస్తారంటే ఈ గోధుమ రవ్వని నేతిలో వేపి దాని తర్వాత పంచదార, అలాగే యథావిధిగా డ్రై ఫ్రూట్స్, కొంచెం తేనె కలిపి ఇలా కలుపుకున్న తర్వాత మన ప్రసాదం రెడీ అయినట్టండి. కొన్ని ప్లేసెస్లో అయితే మనం రవ్వ కేసరి చేస్తాం కదా, ఆ విధంగా చేస్తారు. లైక్ వాటర్లో షుగరు, అలాగే గోధుమ రవ్వ అంతా వేసి ఉప్మాలాగా, అదే కేసరిలాగా అయిన తర్వాత జీడిపప్పులు, పలుకులు అవన్నీ వేసి నెయ్యి వేసి దించేస్తారన్నమాట. తర్వాత మనం నైవేద్యం రెడీ చేసుకున్నామండి. నైవేద్యానికి బూరెలు, సీరాన్నం, వడపప్పు ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గౌరమ్మ తయారీ. గౌరమ్మకి పసుపు ముద్ద తీసుకుని దాంట్లో కొంచెం పంచామృతం కలుపుకొని ఇలా కుంకుమ బొట్లు పెట్టుకుని మనం రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం ఈ పూజా కార్యక్రమంకి అంతా సెటప్ రెడీ అయిందండి. ఇందాక చూపెట్టిన బియ్యం డబ్బాల్లో ఎలా అరిటాకులు పెట్టి కట్టుకున్నాము. ఎందుకంటే మనకి సిటీల్లో అరటి స్తంభాలు దొరకవు కాబట్టి దానికి సపోర్టుగా ఒక కర్ర పెట్టి దానికి దారాలు కట్టాము. చాలా అందంగా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు చూసినట్టు అయితే మనం ఫ్రూట్స్ అలాగే నవగ్రహాలకి అన్నీ పెట్టి రెడీ చేసుకున్నాము. మీరు చూసినట్టయితే దీపాలు నేతి దీపాలు కానీ ఆముదం దీపాలు కానీ పెట్టుకోవచ్చు. Thank you. Please subscribe our channel for more videos. Thank you.